T twenty World Cup two thousand twenty ఫోర్లో ఆస్ట్రేలియాతో జరుగుతున్న సూపర్ ఎయిట్ మ్యాచ్లో ఇండియా కెప్టెన్ Rohit Sharma ఆకాశమే హద్దుగా చెలరేగి ఆస్ట్రేలియా బౌలర్లకు పట్టపగలే చుక్కలు చూపించాడు. గత సంవత్సరం జరిగినటువంటి వన్డే వరల్డ్ కప్ ఫైనల్స్లో ఆస్ట్రేలియా చేతిలో ఓటమికి ప్రతీకారం తీర్చుకుంటున్నాడా అన్నట్లుగా Rohit Sharma వీర విహారం చేశాడు. బౌలర్లు ఎవరన్నది చూడకుండా అందరికీ తన బ్యాటింగ్ తోటి పనిష్మెంట్ ఇచ్చాడు. ఈ వరల్డ్ కప్లో రెండు వరుస మ్యాచ్లలో హ్యాట్రిక్స్ తీసినటువంటి ఆస్ట్రేలియా బౌలర్ ప్యాట్ కమ్మిన్స్ సైతం రోహిత్ బ్యాటింగ్కు బలయ్యాడు. ఇక మిచెల్ స్టార్క్ పరిస్థితి మరీ ఘోరమని చెప్పాలి. స్టార్క్ వేసినటువంటి ఒకే ఓవర్లో Rohit Sharma నాలుగు సిక్సర్లు ఒక ఫోర్ తోటి ఏకంగా ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. Rohit Sharma బ్యాటింగ్ ఎలా సాగిందంటే, టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేపట్టిన ఇండియాకు రెండో ఓవర్లోనే షాక్ తగిలింది. తొలి ఓవర్లో Rohit Sharma ఒక ఫోర్ కొట్టగా ఆ తర్వాత రెండో ఓవర్లో విరాట్ కోహ్లీ హ్యాజిల్వుడ్ బౌలింగ్లో పరుగులేమీ చేయకుండానే డకౌట్ అయ్యాడు. అలా ఆరు పరుగులకే ఇండియా తన తొలి వికెట్ను కోల్పోయింది. అయితే మూడో ఓవర్ వేసినటువంటి మిచెల్ స్టార్క్కు Rohit Sharma చుక్కలు చూపించాడు. ఆ ఓవర్లో Rohit Sharma ఏకంగా నాలుగు సిక్సర్లు ఒక ఫోర్ తోటి ఇరవై తొమ్మిది పరుగులు పిండుకున్నాడు. ఆ ఓవర్లో Rohit Sharma వరుస బంతుల్లో సిక్స్ సిక్స్ ఫోర్ సిక్స్ కొట్టాడు. హ్యాజిల్వుడ్ వేసినటువంటి నాలుగో ఓవర్లో రెండు పరుగులు మాత్రమే వచ్చాయి. అయితే ఆ తర్వాత కమిన్స్ వేసినటువంటి ఐదో ఓవర్ తొలి బంతికి Rohit Sharma మరో సిక్స్ కొట్టాడు. ఆ తర్వాత వర్షం రావడంతో ఆటకు కొంత అంతరాయం కలిగింది. ఐదు నిమిషాల అంతరాయం తర్వాత మళ్ళీ ఆట ప్రారంభం కాగా మరో రెండు ఫోర్లు కొట్టినటువంటి Rohit Sharma కేవలం పంతొమ్మిది బాల్స్లలోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇదే ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ. ఒక రకంగా చెప్పాలంటే Rohit Sharma రెండు ఓవర్లలోనే హాఫ్ సెంచరీ కొట్టాడని చెప్పాలి. మూడో ఓవర్లో ఇరవై ఎనిమిది పరుగులు చేసినటువంటి Rohit Sharma ఐదో ఓవర్లో పదిహేను పరుగులు చేశాడు. ఫస్ట్ ఓవర్లో చేసినటువంటి ఐదు పరుగులు మినహాయిస్తే ఈ రెండు ఓవర్లలోనే Rohit Sharma నలభై ఐదు పరుగులు చేశాడు. తొలి రెండు ఓవర్లలో ఇండియా యాభై రెండు పరుగులు చేస్తే అందులో Rohit Sharma చేసినవే యాభై పరుగులు ఉన్నాయి. హ్యాజిల్వుడ్ వేసినటువంటి ఆరో ఓవర్లో రిషబ్ పంత్ ఒక ఫోర్ కొట్టగా ఆరు ఓవర్ల పవర్ ప్లేలో ఇండియా అరవై పరుగులు చేసింది. అందులో సింహభాగం Rohit Sharma చేసిన పరుగులే. ఇక ఆడమ్ జంపా వేసినటువంటి ఏడో ఓవర్లో రిషబ్ పంత్, Rohit Sharma ఇద్దరు చెరో సిక్స్ తోటి పండగ చేసుకున్నారు. స్టైనిస్ వేసినటువంటి ఎనిమిదో ఓవర్లో Rohit Sharma మళ్లీ రెచ్చిపోయాడు. వరుస బంతుల్లో ఫోర్ సిక్స్ సిక్స్ కొట్టి స్టైనిస్కు పరుగుల ప్రవాహంతో స్వాగతం పలికాడు. అయితే అదే ఓవర్ చివరి బంతికి హేజిల్వుడ్కు క్యాచ్ ఇచ్చి రిషబ్ పంత్ అవుట్ అయినప్పటికీ Rohit Sharma మాత్రము తగ్గేదేలే అంటూ చెలరేగి బ్యాటింగ్ చేశాడు. ఒకవైపు రోహిత్ చెలరేగుతుంటే మరోవైపు క్రీజులో నిలదొక్కుని రోహిత్కు సహకరించాల్సిన రిషబ్ పంత్ అనవసరపు భారీ షాట్లకు వెళ్లి అవుట్ అయ్యాడు. ఇక Rohit Sharma, రిషబ్ పంత్ ఇద్దరు కలిసి రెండో వికెట్కు ముప్పై ఎనిమిది బంతుల్లోనే ఎనభై ఏడు పరుగులు జోడించారు. అందులో Rohit Sharma డెబ్బై పరుగులు చేస్తే పంత్ కేవలం పదిహేను పరుగులు మాత్రమే జోడించాడు. స్టాయినిస్ వేసినటువంటి పదో ఓవర్లో Rohit Sharma మరో రెండు ఫోర్లు కొట్టడంతో పది ఓవర్లలో ఇండియా రెండు వికెట్ల నష్టానికి నూట పద్నాలుగు పరుగులు చేసింది. అప్పటికి Rohit Sharma ఎనిమిది సిక్సర్లు ఏడు ఫోర్లతోటి ఎనభై తొమ్మిది పరుగులతో ఆడుతున్నాడు. ఇక కమిన్స్ వేసినటువంటి పదకొండవ ఓవర్లో సూర్య వరుస బంతుల్లో ఫోర్ సిక్స్ కొట్టాడు.
అయితే పన్నెండవ ఓవర్లో రెండో బంతిని మిచెల్ స్టార్క్ యార్కర్ వేయగా ఆ బాల్ను మిస్ అయినటువంటి Rohit Sharma బౌల్డ్ అయ్యాడు. అలా ఓ అద్భుత ఇన్నింగ్స్కు స్టార్క్ ముగింపు పలికాడు. నలభై ఒక్క బాల్స్ ఆడినటువంటి Rohit Sharma ఎనిమిది సిక్సర్లు ఏడు ఫోర్లతోటి తొంభై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా నూట ఇరవై ఏడు పరుగుల వద్ద Rohit Sharma రూపంలో ఇండియా తన నాలుగో వికెట్ను కోల్పోయింది. Rohit Sharma త్రుటిలో తన సెంచరీని కోల్పోయాడు అన్నటువంటి చిన్న బాధ అయితే అభిమానులకు ఉంది. కానీ Rohit Sharma బ్యాటింగ్ మాత్రము అద్భుతమైనటువంటి పసందైన విందుని అందించింది అభిమానులకి. Rohit Sharma సుడిగాలి ఇన్నింగ్స్ తోటి ఇండియా భారీ స్కోర్కు పునాదులు పడింది. ఒకవైపు Rohit Sharma చెలరేగాడుతుంటే మరొక వైపు యువ బ్యాటర్లు అతనికి సహకరించారని చెప్పాలి. అంటే వాస్తవానికి యువ బ్యాటర్లు చెలరేగాడుతుంటే సీనియర్ అయినటువంటి Rohit Sharma వారికి సహకరిస్తూ వారిని ప్రోత్సహించాల్సింది. కానీ ఇక్కడ రోహిత్ శర్మే చెలరేగా ఆడుతుంటుంటే జూనియర్లు అతన్ని చూసి నేర్చుకుంటున్నట్లుగా నిశ్చేష్టులై చూస్తూ ఉండిపోయారు మిగతా బ్యాటర్లు. అలా సాగింది Rohit Sharma యొక్క బ్యాటింగ్ తీరు.